విధేయత చూపిస్తే ఆయన రక్షించేవాడు, ఆయన క్షమించేవాడు, ఆయన ఆదరించేవాడు, ఆయన విమోచించేవాడు. యేసుప్రభు వారు బలపరిచేవాడు, యేసుప్రభు వారు భద్రపరిచేవాడు. యేసుప్రభు వారు మనలను అన్ని విషయాల్లో మరి ఆదరించి, క్షమించి, రక్షించి పరలోకాన్ని, పరలోక రాజ్యాన్ని మనకిచ్చేవాడు. అందుకంటున్నాడు, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందంటున్నారు. పిల్లరా, మనం దేవుడు నేనే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, లేడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే అంటున్నాడు, నా వైపు చూసి రక్షణ పొందండి. పిల్లరా, మనము దేవుని వైపు చూడాలి, మనుషుల వైపు చూడకూడదు, లోకం వైపు చూడకూడదు, కులాల వైపు, మతాల వైపు మనం చూడకూడదు. పిల్లరా, మనం దేవుని వైపు చూడాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన రక్షకుడు, ఆయన విమోచకుడు. ఆయన రక్షణ ఇవ్వడానికి, విమోచన ఇవ్వడానికి దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. పిల్లరా, ఈ లోకంలో మనుషులు దేవుడిగా కొనబడుతున్నారు, కానీ పిల్లరా దేవుడి పదవచనంలో తెలియబడిందిగా నశించిన దాన్ని రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడంట. ఒకటో తిమోతి పత్రికలో ఒకటో అధ్యాయ పదిహేనవ వచనంలో నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నీ కోసం వచ్చాడు, నా కోసం వచ్చాడు. పిల్లరా, సర్వలోక మానవాళి కొరకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు అని మనము దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేస్తే లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా వచ్చాడు. పాపము నుండి నిన్ను నన్ను విడిపించి, శాపము నుండి నన్ను విడిపించి, మరణము నుండి విడిపించి, నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని, పరలోకంలో యుగయుగాలు నీవు కుటుంబంతో ఉండాలని యేసయ్య నీ కోసం వచ్చాడు. పిల్లరా, యేసు ప్రభు శాపంతో ఉన్నటువంటి యెరికో పట్టణానికి వెళ్ళాడు. యెరికో పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటే అక్కడ అనేక జనాంగం వచ్చారు, కానీ ఎవరు మారు మనసు పొందలేదు. పొట్టి జక్కయ్య మాత్రమే యేసు ప్రభుని అంగీకరించాడు. పొట్టి జక్కయ్య మాత్రమే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో తన పాపాన్ని ఒప్పుకున్నాడు. తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాడు. కాబట్టి పిల్లరా, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి పిల్లరా, జక్కయ్యకి మారు మనసు పొందాడు. తన పాపం ఒప్పుకున్నాడు ద్వారా జక్కయ్య యేసు ప్రభుని చూశాడు. యేసు ప్రభు వారు జక్కయ్యను చూశాడు. పిల్లరా, దేవుని వాక్యం తొంభైవ కీర్తనలో పిల్లరా ఎనిమిదవ వచనం చెప్పండి రీతిగా, మా దోషములు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుతుంది దేవుని వాక్యం సెలవిచ్చింది. జక్కి ఎప్పుడైతే ప్రభుని యేసుక్రీస్తుని చూశారో, యేసు ప్రభు జక్కిని చూశాడు, జక్కి యేసు ప్రభుని చూశాడు.
ఏముంది పా.
జక్కి యేసు ప్రభుని చూడండి, యేసు ప్రభులో జక్కయ్య అన్యాయంగా సంపాదించిన ప్రతి పాపము కనబడ్డది.
అందుకు నా వైపు చూడమన్నాడు దేవుడు. దేవుని వైపు చూస్తే మన పాపాలు కనబడతాయి, దేవుని వైపు చూస్తే మన బలహీనతలు కనబడతాయి, దేవుని వైపు చూస్తే మన అక్రమాలు కనబడతాయి, మన బుద్ధిహీనత కనబడుతుంది. జక్కయ్య దేవుని వైపు చూశాడు, దేవుడు జక్కయ్య వైపు చూశాడు. చూశాడు కాబట్టి తన పాపం అర్థమైంది. నేను అన్యాయంగా బేదులెదుర సమ మరి డబ్బు సంపాదించాను, ఈ డబ్బు నన్ను నరకానికి తీసుకెళ్తుంది గమనించినటువంటి జక్కయ్య ప్రభు అని యేసుక్రీస్తు వైపు చూసినటువంటి జక్కయ్య తన పాపాన్ని ఒప్పుకోవడం ప్రారంభించాడు. తన పాపం ఒప్పుకోవడం ద్వారా పిల్లరాత్రికి విమోచన కలుగుతుంది. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయంలో పదమూడవ వచనములో అతిక్రమములు దాచుకున్నవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరించబడతాడు. జక్కయ్య తన పాపాలు ఒప్పుకున్నాడు, అతిక్రమాలు ఒప్పుకొని విడిచిపెట్టాడు, అందుకే కనికరించబడ్డాడు. జక్కయ్యకి మారు మనసు వచ్చింది, జక్కయ్యకి పరిశుద్ధ జీవితం వచ్చింది. యేసు ప్రభువారు స్వయంగా చెప్పాడండి, నేడు జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. లరా జీవాధిపతిని ప్రభుని యేసుక్రీస్తు వారు చెప్పారు. అందుకే అంటున్నాడు, భూదిగాంత నివాసులారా నా వైపు చూడండి, కులాల వైపు చూడబాకండి, మతాల వైపు చూడబాకండి, మనుషుల వైపు చూడబాకండి, దేశాల వైపు చూడబాకండి, వర్గాల వైపు చూడబాకండి. వీటిలన్నింటిలో శాపం, పాపం, మరణం ఉంది. ప్రభుని యేసుక్రీస్తులో నిత్య భూదిగాంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందే ప్రభుని యేసు
నీకు వందనాలు తండ్రి యొక్క సువార్త పరిచర్యలో మీరు తోడుగా ఉన్నారు. ఎంతవరకు నడిపించారు ప్రభా. నీ రక్షణ సువార్తను ప్రకటించడానికి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని ప్రభా మరి మమ్మల్ని బలపరుస్తూ అయా మీ యొక్క బిడ్డలకు ఈ వాక్యాన్ని తెలియపరచడానికి మీరు కృపను చూపారు తండ్రి. అయా ఎంతైనా మీరు కరుణగల దేవుడు, అయా మీరు మంచి మా సమరీయుడిగా ఉన్నావు ప్రభా. అయా నీ మంచి మనుగడలో, నీ సన్నిధిలో, నీ సహవాసంలో బలపడే జ్ఞానాన్ని మాకు దయచేయండి. మనసు నీ యందు లగ్నపరిచే కృపనివ్వండి. మేము మాట్లాడుతున్నది మేం కాదు ప్రభా, మేము ఒట్టి మీ పనివారమే. మీరే మీ దాసులైన మీ సేవకుల నోట మీ మాటలు వచ్చారని, మీ మాటలే వింటే, మీ మాట వింటే నాయన ఎంతైనా మాకు శ్రేయస్కరమని. నాయన ఇదిగో నేను ఈ లోకంలో ఒక అధికారినే, నా అధికారము నా దాసుడిని లేవనెత్తలేను శతాధిపతి అన్నాడు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, నేను వంద మందికి అధికారిని, నా అధికారం ఈ లోక అధికారమే కానీ అయ్యా నీవిచ్చు అధికారం కాదు. నీ ఒక్క మాట సెలవిస్తే అయ్యా ఇదిగో నా దాసుడు లెగుస్తాడు అక్కడ, పోనీ నేను నీతో నాతో నిన్ను తీసుకెళ్తాను, నేను పాత్రుడు కాడని ఎప్పుడైతే ఇశ్రాయేల్ జనాంగం నుంచి నాయన యొక్క అధికారి అన్నాడో నాయన మీరు అక్కడ చక్కటి సాక్ష్యాన్ని ఇచ్చి ప్రభా తన దాసును లేపారు. ఈ సువార్తలో నాయన ఇంకను మరుగున పడి ఉన్నటువంటి మా తండ్రి మారు మనసు ఉండి ప్రార్థనకు వెళుతూ కూడా ఇంకను నాయన బలం లేనటువంటి బిడ్డలందరి పట్ల నీ కృప నుంచి అయ్యా అక్కడ ఆ స్థానంలో నుంచి లేపండి ప్రభా.
అనేకులు లెగటానికి సహాయం చేయి.
అక్కడ నుంచి తెప్పరిల్లి నీ రక్షణార్థమైనటువంటి మారు మనసు కలిగి ఆ నిత్యార్థమైనటువంటి నాయన ఎత్తబడు ఆ సార్వత్రిక సంఘములో అయ్యా ఇదిగో ఎత్తబడే జనాంగములో ప్రభా ఆ జీవ గ్రంథములో లిఖితమైనట్టుగా నా తండ్రి మొండిపడినటువంటి బండలాంటి హృదయాలను కలుగు చేయమని తండ్రి మా ముందు ఉంచబడిన పరిచర్యలు ఇంకా మీరు మాకు తోడుగా ఉండి అయ్యా జరిగించి మీ నామాన్ని జరిగించడం మీరే అధ్యక్షత వహించమని ఈ కుడికంతా ఆశీర్వాదకరంగా మార్చి నీ నామానికి మహిమకరంగా వినుచున్న ప్రజలకు దీవెన ఆశీర్వాదకరంగా మార్చి మహిమ పొందుకోమని మీ కుమారుడు మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి ప్రార్థన పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.